వేడి వేడి అన్నంలో ఒక రెండు స్పూన్లు కరివేపాకు పొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ కరివేపాకు పొడి అయితే మా అమ్మ నేర్పిందండి. మా అమ్మ మా పెద్ద బాబు పుట్టినప్పుడు బాలింతప్పుడు చేసి పెట్టింది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పాతల కాలం నుంచి వచ్చే పొడి. ఎవరికైనా వచ్చి ఉంటే కామెంట్ చేయండి నాకు. ఇలానే ఫస్ట్ అయితే ఒక బాండిల్ తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఒక కప్పు ధనియాలు తీసుకోండి. అందులో ఒక రెండు స్పూన్లు జీలకర్ర తీసుకొని వేసుకొని మంచిగా మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కప్పు కరివేపాకు తీసుకొని, కరివేపాకు క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. కరివేపాకు ఎక్కువ వేసుకొని మంచిగా వేగాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసేసి ఇలా తుంచితే తుని ఈజీగా తునిగిపోవాలి. ముందు చూసారా తునగలేదు కదా, ఇప్పుడు చూడండి ఈజీగా ఇలా పళ్ళమని సౌండ్ గలగలమని సౌండ్ వస్తుంది. అంత మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. కరివేపాకు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచిగా వేగిపోద్ది. ఈ కరివేపాకు అయితే నేను నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. మంచిగా నైటే కడిగేసి ఆరబెట్టి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరబెట్టి పక్కన పెట్టుకొని మంచిగా మార్నింగ్ లేసి వేయించుకొని ఇలా దంచుకోండి. ఈ ఈ పొడి అయితే రోట్లో దంచితేనే బాగా టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. రోట్లో దంచాలి, మిక్సీకి వేస్తే అంత టేస్ట్ ఉండదు, టేస్ట్ మారిపోద్ది అనమాట. అదే రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని దంచుకొని తర్వాత కరివేపాకు వేసుకొని దంచుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసేయండి. సాల్ట్ వేసి దంచేసేయండి. సాల్ట్ వేసి వెల్లుల్లి ఎక్కువే పడతాయండి ఇందులో. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు అయితే ఇట్లా వేసుకోండి. నేనైతే పొక్కు తీయనండి, పొక్కు తీయకుండా ఇలానే వేసుకుని దంచుకుంటే మంచిగా ఉంటుంది. మీకు ఇష్టం లేదంటే పొక్కు తీసుకుని దంచుకోండి, పొక్కు తీయాల్సిన అవసరం లేదు. ఇలా దంచుకొని మంచిగా మెత్తగా రావాలన్నమాట. తీసుకొని ఒక గ్లాస్ జార్లోకి తీసుకుంటే పది పదిహేను రోజులు మంచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువే ఉంటుంది. బయట పెట్టిన పది పదిహేను రోజులు మంచి స్మెల్ వస్తూ బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.